వెల్కమ్ టు అవర్ ఛానల్ మహాశివరాత్రి నుంచి కూడా ఈ రాసుల వారికి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఇరవై ఐదు ఏళ్ల పాటు అదృష్టాన్ని ఆ పరమశివుడు ఇవ్వబోతున్నారని జ్యోతిష్య పండితులు తెలియచేస్తూ ఉన్నారు గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశులోనికి సంచారం చేస్తూనే ఉంటాయి ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని యోగాలు ఏర్పడుతూ ఉంటాయి ఇవి ఆయా రాశిచక్ర గుర్తులను శుభ అశుభ ఫలితాలను కలిగిస్తూ ఉంటాయి ఈ నెల ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి వచ్చింది ఆ రోజు పార్వతీదేవి పర పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరుగుతుంది అంతేకాదు ఆ రోజు రుద్రుడు శివతాండవం చేసిన రోజు కూడా ఈ ఏడాది మహాశివరాత్రి నుంచి ఐదు రాశుల వారికి అద్భుతమైన ఆర్ ఆర్థిక ప్రయత్నాలు కలుగుతాయని జ్యోతిష పండిత తెలియజేస్తూ ఉన్నారు ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా శివరాత్రి నుంచి బాగా కలిసి వస్తుందనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క మహాశివరాత్రి అద్భుతంగా కలిసి వస్తుందో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడియోనైతే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అదృష్టపట్టబోతున్న మొట్టమొదటి రాశి వారు సింహరాశి వారికి మహాశివరాత్రి తర్వాత ఆర్థికంగా ఈ రాశి వారు అనుకున్న పనులన్నీ నెరవేర్తాయి ఇప్పటి వరకు మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి రెండు సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది కొత్తగా ప్రాజెక్టులు వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వారికి ఇది చాలా అద్భుత సమయము మంచి ఫలితాలు రాబోతు ఉన్నాయి సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి సింహరాశు యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా త్వరలోనే ఆ పరమేశ్వరుడి యొక్క కృపతో ముందడుగు వేయబోతూ ఉన్నారు గ్రహాలన్నీ కూడా అద్భుతంగానే ఉన్నాయి అనుకూలంగా ఉన్న వల్ల ఆదాయం పెరగటమే తప్ప తగ్గే అవకాశమే ఉండదు అదేవిధంగా వృత్తి ఉద్యోగాల్లో సామాధిక శ్రమాధికత ఉన్నప్పటికీ కూడా ఆశించిన ఫలితం గుర్తింపు పొందుతారు వ్యాపారాలన్నీ కూడా అద్భుతంగా సాగుతాయి ఆర్థికంగా కలిసి వస్తుంది ఎవరైతే శత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మిత్రులుగా మారిపోబోతూ ఉన్నారు ఒకటి రెండు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు ఆలస్యంగా అయినా సరే ప్రతి ప్రయత్నం కూడా విజయవంతం అవుతుంది ఎటువంటి సమస్య అయినా సరే కొద్ది ప్రయత్నంతోనే పరిష్కారం లభిస్తుంది వ్యవహారాలన్నీ కూడా చక్కబడతాయి ఆర్థిక కూడా ముందడుగు వెళ్తారు తల్లిదండ్రుల నుంచి కూడా అనేక విధాలుగా సహాయ సహకారాలు ఉన్నాయి రాజకీయంగా కూడా ప్రాబల్యత పెరుగుతుంది కుటుంబ జీవితం అనేది సింహరాశి వారికి ఎంతో సామరస్యంగా అనుకూలంగా ఉండబోతుంది ఆర్థిక పరిస్థితి కూడా ఎంతో ఆశాజనకంగా ఉండబోతుంది సింహరాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో పురోగతి చెందబోతు ఉన్నారు ప్రేమ వ్యవహారాల్లో సాన్నిహిత్యత పెరుగుతుంది పిల్లల్లో కూడా చదువులు కూడా కష్టపడి ముందడుగు వేస్తారు ఏ పని చేసినా వీధి పై ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు అదృష్టపట్టబోతున్న తర్వాత రాసి రుచిక రాశి వారు వృచ్చిక రాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ఈ రాశి వారు అదృష్టం బాగా కలిసి రాబోతుంది వృచ్చ రాశి వారి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉంటుంది వ్యాపార ప్రణాళికలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి రుచిక రాశి వారికి వాటి నుంచి మంచి ఆదాయాన్ని కూడా అర్జించబోతు ఉన్నారు అత్యంత క్లిష్టమైన సమస్యల నుంచి రాశి వారు బయటపడతారు ముఖ్యంగా రుచిక రాశి వారికి సంపద అనేది చాలా అద్భుతంగా పెరగబోతుంది వచ్చినటువంటి డబ్బును భవిష్యత్తులో ఆదాయం వచ్చేలాగా పెట్టుబడి పెట్టడంపై వీటి సంబంధత ఆధారపడి ఉంటుంది రుచిక రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పవచ్చు కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడడానికి ఇది అత్యద్భుత సమయము పంచమ సప్తమాధిపతి అయిన గురువు శుక్రుల మధ్య పరివర్తన జరగడం వల్ల అర్ధాష్టమ శని దోషం పూర్తిగా తొలగిపోయి ఆదాయం కూడా వృద్ధిలోనికి వస్తాయి మనసులో ఉన్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతూ ఉన్నాయి ప్రతిభ పాట వాళ్ళకు కూడా ఆశించిన గుర్తింపు లభించబోతుంది రుచిక రాసే వారికి వృత్తి ఉద్యోగాల్లో హోదాలు పెరుగుతాయి జీతపత్యాలు పెరగడం అనే అవకాశం ఉంది మొత్తానికి రాసిన వారికి రుచికి రాసే వారికి ఎందుకో సానుకూలంగా అద్భుతంగా సాగడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు ఆర్థిక విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా విజయాలు పొందబోతూ ఉన్నారు యోగ ఏర్పడిన కారణంగా వృత్తి ఉద్యోగాల్లో కూడా స్థిరత్వం లభిస్తుంది ప్రాధాన్యత కూడా పెరుగుతుంది నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలించబోతు ఉన్నాయి ఉద్యోగాలు మారాలనుకున్న వారికి కూడా ఇది మెరుగైన సమయంగా చెప్పుకోవచ్చు వ్యాపార లాభాలు దుస్గా సాగుతాయి వృత్తి జీవితంలో కూడా క్షణం తీరుకు లేకుండా మీరు ఎన్నో విజయాలు పొందబోతూ ఉన్నారు ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీ ఇంట విజయాలు దక్కపోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మకర వారు ఈ రాశి వారికి మహాశివరాత్రి నుంచి కూడా ఆర్థిక పరిస్థితి పూర్తిగా మారిపోతూ ఉంటే అన్ని సమస్యల నుంచి కూడా బయటపడతారు మకర రాశి వారికి కోరుకున్న కోరుకులతో పాటు ఆశించినటువంటి స్థాయికి చేరుకోవడానికి ఎంతో కష్టపడి లక్ష్యాలన్నింటినీ కూడా సాధించబోతూ ఉన్నారు జీవితంలో గొప్పగా అభివృద్ధి చెందబోతూ ఉన్నారు ఆదాయం విపరీతంగా పెరుగుతుంది పరిస్థితులన్నీ కూడా మారిపోబోతూ ఉంటాయి కుటుంబ సభ్యులంతా కూడా ఎంతో సంతోషంగా గడపబోతూ ఉన్నారు మకర రాశి వారి యొక్క భవిష్యత్తు త్వరలోనే మారడానికి ఇది శుభ సమయంగా కూడా చెప్పుకోవచ్చు అదేవిధంగా అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉండడం వల్ల సంతృప్తికరంగా సాగిపోతుంది ఆర్థికంగా బాగా మెరుగైన స్థితిలోకి వెళ్ళిపోతూ ఉన్నారు కుటుంబ జీవితం ఏదైతే ఉందో వారన్నింటిలో కూడా ముందడుగు వేస్తారో ఆశిష్ట ప్రతిఫలం దక్కుతుంది వ్యాపారాల్లో లాభాలు గడిస్తారు ఆర్థిక వ్యవహారాల ముందడుగు వేస్తారు ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది వారసత్వ సంపద సంపాదించే అవకాశాలు కూడా ఉన్నాయి మంచి ఆఫర్లు వస్తాయి సన్నిహితుల వల్ల కూడా డబ్బు మీకు అందుతుంది దాంపత్య జీవితంలో కూడా అన్యూన్యత పెరుగుతుంది అనవసర పరిచయాలకు దూరంగా ఉండడం అనేది చాలా అవసరము ప్రేమ వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉన్నాయి మీకు ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు ఈ రాశివారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఆసజనకంగా ఉండేటటువంటి రోజులు వచ్చేసాయి మీకు ఇది ఒక సువర్ణ అవకాశంగా కూడా చెప్పుకోవచ్చు కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడతాయి అదృష్టపట్టబోతున్న రాసి రాశి వారు ఈ రాశి వారికి మహాశివరాత్రి నుంచి కూడా అద్భుత యోగం కలగబోతోంది శని రాహులు కలిసి వీరికి ఆర్థికంగా కలిసి వచ్చేలాగా చేయబోతున్నారు వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు తమ ఆదాయాన్ని భారీగా పెంచుకోవటమే కాకుండా మంచి పెట్టుబడుల వైపు కూడా వెళ్తూ ఉంటారు కాకుండా ఆర్థికంగా అనేక అవకాశాలు వస్తాయి మేషరాశి వారికి కుటుంబంతో సంతోషం ఉంటుంది ఆధ్యాత్మిక వాతావరణంపై ఆసక్తి పెరుగుతుంది కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు మంచి పనులు చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు అందుకోబోతూ ఉన్నారు మేషరాశి వారికి ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు లక్ష్మీ తాండవం చేయబోతూ ఉంది మీ ఇంట జీవితంలో అన్యూన్యత ఉంటుంది ముఖ్యంగా ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా విజయం మీదే ముఖ్యంగా పెళ్లి ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి మొత్తం మీద రాసే వారికి ఏ చింత లేకుండా గడిచిపోతూ ఉంది సుఖ సంతోషాలు ఆర్థిక సౌకర్యాల మీద ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటారు దాంపత్య జీవితంలో అన్యోన్నతి పెరుగుతుంది గృహ వాహన ప్రయత్నాలు సంతృప్తికరంగా ఉంటాయి వృత్తి ఉద్యోగాల్లో కూడా అద్భుతంగా ఉన్నటువంటి మార్పులు ఉన్నాయి నిరుద్యోగులకు మంచి ఆఫర్లు వస్తాయి తల్లిదండ్రుల నుంచి సహాయ సహకారం లభిస్తాయి ప్రేమ వ్యవహారాలన్నీ కూడా సానుకూలపడతాయి అదృష్టపట్టబోతున్న తర్వాత రాశి వృషభ ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతున్నాయి వృషభ రాశి వారికి తెలివితేటలకు బుద్ధి కుశారు కారులైన బుద్ధుడు ఈ రాశి వారిపై ప్రభావం చూపిస్తాడు వలన ఈ రాశి వారు సంపద పెరుగుతుంది గతంలో పెట్టి పెట్టువంటి సమయంలో మంచి ఆదాయం ఇస్తాయి మీకున్న సృజనాత్మక ఆర్థికంగా బలపడుతుంది ఈ సమయం బాగా కలిసి వస్తుంది కుటుంబ సభ్యులతో గడపడానికి అధిక సమయాన్ని వెచ్చిస్తారు దాంపత్య జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయం ఆదాయం దిన దినాభివృద్ధి చెందుతుంది దశమంలో ఉన్న శని వల్ల ఉద్యోగపరంగా సుఖఫలితాలు వస్తాయి ఆరోగ్యం బాగుంటుంది బంధుమిత్రులలో సహాయ సహకారాలు అందిస్తారు వాహన ప్రయత్నాలు అనేవి సానుకూలపడతాయి ఒక్కరి కుజు సంచారం వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటుంది ఆదాయ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు ఆర్థిక పరిస్థితి గతం కంటే అద్భుతంగా ఉంటుంది వృత్తి ఉద్యోగాల్లో ఎన్నో శుభవాతలు పెట్టారు వృత్తి వ్యాపారాల్లో అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి శ్రమక తగిన గుర్తింపు వస్తుంది వీడియోని వస్తే లైక్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి